ఈ వీడియో ముందు వీడియోకి కంటిన్యూషన్ కంటిన్యూషన్ అవసరమా అని మీరు అనుకోవచ్చు. మరి లెంత్ ఎక్కువగా ఉన్న వీడియోస్ని చూడరు కదా, అందుకని చెప్పి టూ వీడియోస్కి అయితే నేను పోస్ట్ చేశాను అనమాట. ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోలో నేను mangalagiri panakala lakshmi narasimhaswamy temple యొక్క చరిత్ర గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా ఉపయోగపడవచ్చు, అంటే దాని యొక్క ఇన్ఫర్మేషన్ కూడా చెప్తానమాట, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. అలానే ఈ వీడియోలో విజయవాడ ప్రకాశం బ్యారేజ్ గేట్స్ అయితే ఓపెన్ చేశారు కదా, అసలు ఆ వాటర్ ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. నేను అందుకనే వీడియో అనేది తీసి నేను ఈ వీడియోలో పోస్ట్ చేశాను, అస్సలు మిస్ అవ్వద్దు. అందరికీ హాయ్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరి స్టార్టింగే ఇది చెప్పేస్తే మీరు అసలు వీడియోనే స్కిప్ చేసేస్తారు కదా. అంత మంచి మంచి వీడియోలు ఉన్న దాంట్లో కొంతమందికి ఏంటంటే స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది. హాయ్ హలో ఇవన్నీ చెప్పేస్తే కొంతమంది స్కిప్ చేసేస్తారు. మనం జస్ట్ డైరెక్ట్గానే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసామంటే కొంచెమన్నా చూస్తారు కదా అని చెప్పి నేను ఫస్ట్ నేను మిమ్మల్ని విష్ చేయలేదు, అందుకు నిజంగా చెప్తున్నాను సారీ. మా హస్బెండ్ పుట్టినరోజు అని చెప్పి ఇంకా గారెలు అయితే వేస్తున్నాను అనమాట. మార్నింగ్ టీ బ్రేక్, ఈ టీ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అంతా చేసుకున్న తర్వాత అప్పుడు గారె పిండి ఫ్రెష్గా మిక్సీలో పెట్టి పక్కన పెట్టి ఉంచాను. అలానే గారెలకి కాంబినేషన్గా టమాటా పచ్చడి అయితే బాగుంటుందని చెప్పి ఇంకొక సైడ్ అయితే ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు కలిపి ఉడకబెట్టి పక్కన పెట్టి వచ్చాను అనమాట. ఇంక ఇప్పుడు అవి ఫస్ట్ అయితే మిక్సీలో వేద్దాం అనుకున్నాను, కానీ రోట్లో అప్పటికప్పుడు నూరుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి రోట్లో అయితే ఇంకా టమాటా పచ్చడి కూడా నూరే అనమాట. అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది టమాటా పచ్చడి, టమాటాలు మంచిగా ఉడికిపోతే. కానీ టెంపుల్కి వెళ్ళాలి కదా, mangalagiri panakala lakshmi నరసింహస్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా వెళ్ళాలని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేస్తున్నాను. మిక్సీ వేద్దాం అనుకున్నాను కానీ రోట్లో దంచితే బాగుంటుందిలే, కొంచెం స్పెషల్ డే కదా అని చెప్పి ఇంకా రోట్లో అయితే దంచాను. నిజంగా రోట్లో దంచుకున్న పచ్చళ్ళు చాలా బాగుంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో చింతతొక్కు పచ్చడి రోట్లో నూరాను అనమాట. అంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి నూరాను అనేది వీడియో నేను పోస్ట్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. మరి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. మరి నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీ వరకు రావాలి అంటే మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మీ వరకు తొందరగా వచ్చేస్తాయి. అలానే లైక్ చేయడం కూడా అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఇచ్చే ఆ చిన్న లైక్ సబ్స్క్రైబ్ వల్ల నా ఛానల్ మరంతా కొంచెం ముందుకు వెళ్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. టైం అయిపోతుంది, టెంపుల్కి వెళ్ళాలి కదా. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అవ్వాలి. మళ్ళీ టిఫిన్ చేయకుండా మేము కనుక టెంపుల్కి వెళ్ళామంటే నా ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఆకలి మీదే ఉంటుందన్నమాట. ప్రశాంతంగా నేను దండం కూడా పెట్టుకోలేను. నాకు ఒక్కొక్కసారి అసలు ఆకలికైతే నేను ఉండలేను అనమాట. ఇంకా అందుకని చెప్పి బ్రేక్ఫాస్ట్కి అయితే ముందైతే గారెలు ఇవన్నీ అయిపోయినాయి. పచ్చడి కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఇక్కడ గారెల్లో నేను కుండీలో కొంచెం తోటకూర ఉంటే యాడ్ చేశాను అనమాట. నిజంగా గారెల్లో ఏదైనా ఆకుకూరలు మిక్స్ చేసి మనం గారెలు వేసామంటే మాత్రం సూపర్గా ఉంటాయి. ఇంకా అందరం టిఫిన్ చేసేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా బ్రేక్ఫాస్ట్ చేస్తే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అసలు దీపారాధన ఇంట్లో ఎప్పుడు వెలుగుతూ ఉంటేనే ఆ ఇల్లంతా కూడా కళకళలాడుతూ ఉంటుందన్నమాట. ఆ అగరబత్తుల వాసనతో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్తో ఒక పీస్ఫుల్గా ఉంటుంది. మీరు ఇక్కడి నుంచి అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఒక మంత్రం కూడా చెప్తాను, అది మీరు ఫాలో అవ్వండి. అంటే ఒక్కరోజు ఫాలో అయితే రాదు, అది రెగ్యులర్గా మీరు మెయింటైన్ చేస్తూ ఉంటే కొంచెం మీకు ఏమైనా నెగిటివ్గా ఉన్నా కానీ, అంటే దిష్టి నరదిష్టులు ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ మొత్తం మీకు తెలియకుండానే ఒక్కొక్కటిగా మాయమైపోతూ ఉంటాయి అన్నమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారా ప్రకాశం బ్యారేజీ ఎంత అందంగా ఉందంటే వాటర్తో అందంగానే ఉంటుంది. కానీ ఇంకొంచెం ఎక్కువైతే మాత్రం చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు మొత్తం మునిగిపోతాయి అన్నమాట ఎప్పుడు కూడా. కానీ మరి ఇంకేం చేస్తామో, వీళ్ళని తగ్గట్టు గవర్నమెంట్ వాళ్ళు కూడా అవి గేట్స్ అనేవి ఓపెన్ చేస్తూ ఉంటారు కదా. వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది ఇంకా దగ్గరగా తీస్తే. ఒక్క మాటలో చెప్పాలంటే విజయవాడలో ఉండే వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తూ ఉంటారు ఈ విజయవాడ గుంటూరు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే చెప్పలేము మాటల్లో, అంత బాగుంటాయి. ఇక్కడ విజయవాడ అయితే ఇంకా స్పెషల్. అమ్మవారి గుడి కొండ మీద ఉంటుందన్నమాట. పక్కనే మనకి కృష్ణానది ఎంత అందంగా ఉంటుందో నేనైతే మాటల్లో చెప్పలేను. నేను ఇక్కడ ఈ ఏపీలో పుట్టినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇంక ఇక్కడైతే మనం పానకాల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. mangalgiri అయితే వచ్చేసాము. ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. చాలామంది ఎక్కడెక్కడికో స్టేట్స్కి వెళ్ళి వస్తూ ఉంటారు కదా. నన్ను అడిగితే మన దగ్గరలో ఉన్న ప్లేసెస్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ ఏపీలో మనం చాలా లక్కీ అని చెప్పచ్చు. ఇప్పుడు ఎక్కడున్నా కానీ దేవుడు ఒక్కడే కాబట్టి, అంటే మన దగ్గర ఉన్న సరౌండింగ్స్లో టెంపుల్స్ వదిలేసి చాలామంది ఎక్కడెక్కడో తెలియని భాష దగ్గరికి వెళ్ళి ఇబ్బందులు పడిపోయి కొన్ని కొన్ని జరగడానికి ఘోరాలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. అట్లా వెళ్తున్నారు. దానికన్నా కూడా మన దగ్గర ఉన్న ప్లేసెస్కి వెళ్ళి విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా. ఏపీలో mangalgiri mangalgiri ఉంది మనకి, విజయవాడ కనకదుర్గ అమ్మవారు, సింహాచలం ఉంది, శ్రీశైలం ఉంది, ద్వారకా తిరుమల ఉంది, ఇప్పుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి, తిరుపతి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అమరావతి. చాలామంది ఎక్కడెక్కడికో వెళ్ళి ఇట్లా ఇబ్బందులు పడుతూ ఉండే కన్నా కూడా మన దగ్గర ఉన్న ప్లేసెస్ని విజిట్ చేసి ఇంకొంచెం డెవలప్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది మాకు అప్పుడప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. నేను ముందైతే మీకు స్టోరీ అయితే చెప్పేస్తాను, అసలు పానకం అనే పేరు ఎలా యాడ్ అయింది నరసింహస్వామికి అని చెప్పి. ఇక్కడ రాక్షసరాజు ఉండేవాళ్ళంట mangalgiriలో. ఆయన వలన ఇక్కడ అందరూ ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళంట, దేవతలు కానీ ఇంకా అందరూ కూడా అలా ఇబ్బందులు పడుతూ ఒకసారి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మేము ఇలా భరించలేకపోతున్నామని అన్నప్పుడు మహావిష్ణువు నరసింహస్వామి అవతారం ఎత్తి ఆయన్ని చీల్చి చెండాడనమాట. ఆ టైంలో ఆయన్ని శాంతపరచడం ఎవరి వల్ల కాలేదు. అప్పుడు శ్రీలక్ష్మి అమ్మవారు కొండపై తపస్సు చేసి పానకంతో స్వామివారికి సమర్పిస్తారు. అలా సమర్పించిన తర్వాత నరసింహస్వామి శాంతి స్వరూపులైనారంట. అలా మనకి పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా మనకి పేరైతే వచ్చిందనమాట. పానకం అనే పేరు యాడ్ అయ్యింది. ఇక్కడ ఆలయంలో ఎప్పుడు పానకంతో చేస్తూ ఉంటారు కదా ఆనవాయితీగా. ఆ పానకం ఎంత తీపిగా ఉంటుందో మీకు తెలుసు కదా. అక్కడ ఒక చీమ కానీ ఈగ కానీ ఇంతవరకు కనిపించలేదంట. అక్కడ విశేషం అది, అందరు చెప్పుకుంటూ ఉంటారు. అలానే స్వామివారి ముఖం కూడా మనకి లోహంతో తయారు చేసి ఉంటుంది.
తెరిచిన నోరుతో మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నప్పుడు ఏదో తెలియని మనలో ఒక ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. ఈ లోపలికి వెళ్ళగానే ఎంత చల్లగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరు అక్కడికి వెళ్ళి ఒక్కసారి మీరు దర్శనం చేసుకుంటే కానీ మీరు ఆ అనుభూతి పొందలేరు. అంత బాగుంటుంది. చెప్తున్నాను కదా, అస్సలు మిస్ అవ్వద్దు వెళ్ళడం మాత్రం కుదిరితే. ఇంక ఇక్కడ టైమింగ్స్ అయితే మార్నింగ్ మనకు five to afternoon twelve thirty వరకు ఓపెన్లో ఉంటుంది. అలానే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు అనమాట మనకి దర్శనం టైమింగ్స్ అనేవి. ఇంకా బయటకు రాగానే ఇలా చిలక జోషం చెప్పేవాళ్ళు వరుసగా కూర్చొని ఉంటారు, అందరూ చెప్పించుకుంటూ ఉంటారనమాట. నేను మీకు ఒక మంత్రం చెప్తానన్నాను కదా, అస్సలు మిస్ అవ్వద్దు. రోజుకు ఒక్క వన్ మినిట్ అలా కేటాయించండి, రెగ్యులర్గా చదవండి, పోయేది ఏమీ లేదు, టైం వేస్ట్ ఏమీ అవ్వదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యం నమామ్యహం. రోజు చదువుకుంటూ ఉండండి, పిల్లలకు కూడా నేర్పించండి, చాలా మంచిది. ఇంకా మేము పానకం తీసుకొని కొంచెం మనకి పానకం దేవుడికి సమర్పించి ఆ తర్వాత ఆఫ్ మనకి ఇస్తారనమాట. ఇంకా అవి తీసుకొని మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాము. బయట లంచ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోతాము. దారిలో ఇలా ఫ్రెష్గా జామకాయలు అయితే కనిపించి ఇంక ఇవి తీసుకొని అయితే ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. చాలా ఫ్రెష్గా ఉంటాయి జామకాయలు ఇక్కడ. ఇంకా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.